తమిళనాడులో ఉన్నటువంటి వేల్స్ యూనివర్సిటీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి డాక్టరేట్ ప్రకటించింది. వేల్స్ యూనివర్సిటీ అంటే డబ్ల్యూఏఎల్ఈఎస్, ఈ వేల్స్ యూనివర్సిటీ కాదు, లండన్లో ఉన్నది. తమిళనాడులో ఒక డీమ్డ్ యూనివర్సిటీ ఉంది, విఈఎల్ఎస్ వేల్స్ యూనివర్సిటీ అని. అంటే లైక్ ఇక్కడ మనకు విజ్ఞాన్ లాగా, గీతం లాగా ఇక్కడ ఉన్నాయి కదా కొన్ని పాత కాలేజీలో కొంచెం డీమ్డ్ యూనివర్సిటీ హోదా తెచ్చుకున్నవి, అట్లా తెచ్చుకున్నది. సో వేల్స్ యూనివర్సిటీ అంటే మళ్ళీ యూకేలో ఉన్నటువంటి వేల్స్ కాదు, ఇది వేల్స్ యూనివర్సిటీ అనుకోండి. డాక్టరేట్ ప్రకటించింది. ఆయన చేసిన సేవా సహాయక కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని ఇది ప్రకటించినట్టున్నారు. జనవరిలో జరిగే ఆ యూనివర్సిటీ పద్నాలుగవ స్నాతకోత్సవానికి విచ్చేసి దాన్ని స్వీకరించాలి అని అయితే చెప్పారు. ప్రతిగా పవన్ కళ్యాణ్ వాళ్లకు లేఖ రాశారట. నేను ఎన్నికల్లో బిజీగా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రక్రియలో, సో యూనివర్సిటీ స్నాతకోత్సవానికి రాలేకపోతూ ఉన్నాను. అయినా నాకంటే సమాజంలో గుర్తింపు పొందిన వాళ్ళు, గొప్పోళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్లకు డాక్టరేట్ ఇవ్వండి. మీరు నాకు ప్రకటించిన డాక్టరే డాక్టరేట్కి నా నాకు చాలా గర్వంగానే ఉంది, ఒక గౌరవంగాను భావిస్తూ ఉన్నాను. అయినా కూడా ఇంకొకరికి ఇవ్వండి అది ఆ డాక్టరేట్ అని చెప్పి దానిని సున్నితంగా తిరస్కరించుకుంటూ లేఖ రాశారట. సో జనసేన అభిమానులు, జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే కొందరు డిసప్పాయింట్ అయ్యి, మరి కొందరు అట్లుంటుంది మా పవన్ కళ్యాణ్ తోటి, డాక్టరేట్ వచ్చినా కూడా వద్దని చెప్పి తిరస్కరిస్తున్నాడు, ఇంకొందరు డబ్బులు ఇచ్చి ఇచ్చి డాక్టరేట్లు కొనుక్కునే టైప్ ఉంటారని చెప్పి వాళ్ళు పాపం కొందరు ఆనందపడి కొందరు నిరుత్సాహపడుతూ ఉంటే, మరి కొందరు నెటిజన్స్ అయితే కనీసం ఆ డాక్టరేట్ అయినా స్వీకరించింటే సరిపోయా, మళ్ళీ ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు ఏం చదివినో తెలియకుండా ఇంటర్మీడియట్లో బైపీసీనా ఎంపీసీనా హెచ్ఈసీనా ఒక దగ్గర ఒక గ్రూప్ చెప్పే సమస్య పోయేసి డాక్టర్ డాక్టర్ అంటే మరి ఎట్లా వచ్చిందో తెలియదు కదా, ముందరైతే ఒక డాక్టర్ తగిలించుకొని బాగుండేది అని చెప్పి కొందరైతే దాని మీద సెటైర్లు వేసేవాళ్ళు కూడా లేకపోలేదులేండి. బట్ ఎనీహౌ ఆయనకు ఒక డీమ్డ్ యూనివర్సిటీ ప్రకటించడం, ఆయన తిరస్కరించడం కారణం ఎన్నికల్లో ప్రాసెస్లో బిజీగా ఉన్నాను అని చెప్పి లేఖ రాయడం. సో మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ ముందు డాక్టర్ అనేది మిస్ అయిపోయింది. సరేలేండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ వెయ్యి తమిళనాడులో ఉన్న వెల్స్ యూనివర్సిటీని ఏదో ఒక యూనివర్సిటీ ఆదర్శంగా తీసుకొని, ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక డాక్టరేట్ ఇస్తే ఒకరు ఇవ్వడం అనేది స్టార్ట్ చేశారు కదా, ఎవరెవరు ఖచ్చితంగా ఇస్తారు ఏదో ఒకసారి, నో డౌట్.